మీ పేరు?
అనుచరణ్.
నెక్స్ట్ ఇప్పుడు సంక్రాంతికి మూవీస్ రాబోతున్నాయి కదా, సంక్రాంతికి ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు?
HANUMAN. HANUMAN.
HANUMAN. ఎందుకని?
మంచిగుందిగా టీజర్, ట్రైలర్ గూడా అంతా బావుంది. బడ్జెట్ గూడా తక్కువుంది. కొత్త హీరో, కొత్త డైరెక్టర్. మంచిగా చేస్తాడని అది ప్లస్ చాలా పార్ట్స్ ఉందంట కదా! సూపర్ హీరో ఫిల్మ్ అంట.
అలాగే అదే టైంలోనే మన GUNTUR KARAM మూవీ కూడా రాబోతుంది కదా, ఏమన్నా కలెక్షన్ల మీద ప్రభావం చూపించే అవకాశం ఉందా HANUMAN మీద?
ఆ! గుంటూరు కారం. అట్లే ఏముండదు. MAHESH BABUకి ఉండేది MAHESH BABUకి ఉంటది. దానికుండేది దానికుంటది. కానీ ఇది పాన్ వరల్డ్ మూవీ కదా 'HANUMAN'. కొంచెం కొట్టొచ్చేమో. GUNTUR KARAM ఓన్లీ తెలుగు స్టేట్‌లో రిలీజ్ అయితుంది కదా మూవీ.
కానీ MAHESH BABUకి ఇక్కడ క్రేజ్ ఎక్కువ ఉంది కదా.
అవును ఉంది. అట్లనే కొన్ని థియేటర్స్ కూడా తక్కువ ఇచ్చిర్రు కదా 'HANUMAN'కి గూడా. చెప్పలేం.
HANUMAN అనేది అంటే ఒక ఫిక్షనల్ స్టోరీ అనుకోవచ్చు ఇది, అంటే లైక్ ఒక డ్రామాటిక్ టైప్ అనుకోవచ్చు దీన్ని.
ఆ! అవును. అది మరి ఫిక్షనల్ స్టోరీ కదా అన్న. ఫిక్షనల్ క్యారెక్టర్సే కదా! ఒరిజినల్‌గా ఏమి ఉండవు కదా అట్లాంటివన్నీ. చూద్దాం మరి సంక్రాంతికి ప్రశాంత్ వర్మ ఏం చూపిస్తాడో. ఇంకా చాలా పార్ట్స్ ఉన్నాయని చెప్పిండు. చాలా మంది సూపర్ హీరోస్ మల్టీవర్స్ అన్నాడు.
అలాగే చూసుకుంటే సైంధవ కూడా వస్తుంది వెంకటేష్ది, అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కువ వెంకటేష్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అంటారు.
సైంధవ్. ఆ! అవును. కానీ అది కొంచెం వయలెన్స్ ఎక్కువుంది. ఎక్కువ ఇప్పుడు అందరు కూడా ఇంట్రెస్ట్ చూపించేది మైదా ఇట్లా ఫ్యాంటసీ ఫిలిమ్స్ గురించే కదా! HANUMAN బానే నడుస్తది. సైంధవ్ కూడా బానే నడవచ్చు, చెప్పలేము.
సో మీరైతే HANUMAN కోసం వెయిట్ చేస్తారు.
వెయిట్ చేస్తాం ఈగర్.
Thanks bro.
Thank.
Hi.
Bro, సంక్రాంతికి 3 మూవీస్ రాబోతున్నాయి కదా బ్రో, ఏ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు?
రారా నా స్వామి, రారా నా స్వామి, నా Saamiranga.
ఏది? నా Saamiranga నాగార్జునదా?
Yes,
అంటే అలాగే GUNTUR KARAM HANUMAN గాని వస్తుంది కదా, సైంధవము.
HANUMAN also waiting. That's two movies I'm waiting that one.
ఈ మూవీస్ అన్నీ ఒకే రోజు రిలీజ్ అయితే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు బ్రో, ఏ మూవీకి ఇస్తారు?
Naa Samiranga, Nagarjuna.
Nagarjuna ఫ్యానా మీరు?
ఎస్, నాగార్జున మూవీకి వెళ్తాం. దాని తర్వాత భక్తుడిగా HANUMAN భక్తుడు కాబట్టి HANUMAN మూవీకి వెళ్తాం.
బ్రో మూవీస్ అన్నీ ఒకేసారి వస్తున్నాయి కదా, ఏమైనా క్లాష్ అయ్యి కలెక్షన్స్ మీద ప్రభావం చూపించే అవకాశం ఏమైనా ఉందంటారా ఈసారి?
అలా ఏం లేదు, ఏ హీరోకున్న ఫ్యాన్ బేస్ ఆ హీరోకు ఉంది కాబట్టి అలా ఏమి డిఫరెన్స్ ఏమి ఉండదు.
MAHESH BABU GUNTUR KARAM కూడా వస్తుంది, ఎలా ఉండబోతుంది బ్రో మూవీ?
నైస్, చాలా ఇయర్స్ తర్వాత గ్యాప్ తీసుకొని వస్తుంది కదా, మంచి బ్లాక్ బస్టర్ ఇస్తుందని అనుకుంటున్నాం. హీరోయిన్ కూడా మంచి హీరోయిన్ ఉంది కాబట్టి మంచి హిట్ ఇస్తుంది అనుకుంటున్నాం.
అంటే MAHESH BABU పక్కన SREELELA నటిస్తుంటారు మీరు.
ఆడపిల్ల తక్కువ ఏజ్లో ఉన్నా సరే మంచిగా ఉంటుంది. బట్ హీరో అనేది ఎంత ఏజ్ అయినా హీరో హీరోగానే ఉంటాడు కాబట్టి కొడుకు వయసు అయినా కూతురు వయసు అయినా బట్ హీరో హీరోయిన్ అనేది బాగానే జోడీగానే ఉంటుంది. అతను కూడా
అలాగే TRIVIKRAM గారి కాంబినేషన్లో వాళ్ళిద్దరిలో లాస్ట్ అతడు వచ్చింది, కలేజా వచ్చింది, బాగా సూపర్ హిట్ అయినాయి. ఇప్పుడు థర్డ్ మూవీ ఇది, ఈ మూవీ ఎలా ఉండొచ్చు బ్రో?
మంచి హిట్ ఇస్తుందనే అనుకుంటున్నాం. తనకు కూడా డ్యాన్స్ మంచిగా ఉంటుంది కాబట్టి మంచి హిట్ ఇస్తుందనే అనుకుంటున్నాం.
MAHESH BABU చాలా మూవీస్ ఉన్నాయి కదా, అందులో మీ ఫేవరెట్ ఏంది?
పోకిరి.
ఊపిరి. హలో అండి, మీ పేరు?
భవాని.
భవాని. ఓకే, ప్రజెంట్ సంక్రాంతికి 3 మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా, GUNTUR KARAM, HANUMAN, అలాగే సైంధవ. ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు?
అది 'HANUMAN' ఒకటి, 'GUNTUR KARAM' 2 చూద్దామని అనుకుంటున్నాను.
ఎందుకని అంటే MAHESH BABU ఫ్యానా మీరు?
ఆ! ఫ్యానే.
ఓకే, ఇన్కేస్ HANUMAN, GUNTUR KARAM రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యి అంటే ఒకేసారి వస్తే మీరు ఏ మూవీకి వెళ్తారు?
'GUNTUR KARAM'.
GUNTUR KARAM. ఎందుకని?
ఎందుకంటే MAHESH BABU అంటే ఆబ్వియస్‌లీ ఆల్‌మోస్ట్ ఓవరాల్ ఇండియా మొత్తం ఫ్యాన్స్ కదా!
మీకు MAHESH BABU గారు దాంట్లో బాగా నచ్చిన మూవీ ఏంటండి?
MAHESH BABU దాంట్లోనా? 'మురారి'.
మురార్ అంటే ఇష్టం. ఎందుకంటే ఫ్యామిలీగా ఉంటుందని.
ఆ!
సరే, ఇప్పుడు TRIVIKRAM కాంబినేషన్లో మూవీ వస్తుంది MAHESH BABU, అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరు 2 మూవీస్ వచ్చాయి, కలేజా, అతడు, ఇది థర్డ్ మూవీ.
ఓకే.
ఆ రెండింటి మూవీ కన్నా ఈ మూవీ బాగుంటుంది అనుకోవచ్చా? ఇంకా
అనుకోవచ్చు. 'అతడు' బావుంటది. 'కలేజ' కూడా ఆబ్వియస్‌లీ బావుంది. 'అతడు' ఇంకా ఫేమస్ కదా! ఇది కూడా అట్లనే ఉంటది. చాలా వరకు మంచిగానే ఉంటదని రివ్యూస్ కూడా బానే ఉన్నాయి గదా! అందరూ చాలా మంది చెప్తున్నారు.
MAHESH BABU మూవీస్లో మీరు క్లాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేకుంటే మాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
2 ఉండాలి. కానీ యాక్చువల్ MAHESH BABU క్లాస్‌గానే బావుంటాయి. మాస్ అంతగా ఏది లేదు. ఒకవేళ ఉన్నా సరే అంతగా చెప్పలేను. నాకైతే క్లాస్‌గానే ఉంటే బావుంటది.
TRIVIKRAM మూవీస్ అంటే క్లాస్గానే వెళ్తుంటాయి, మాస్ ఉండదు. కానీ సంక్రాంతి అంటేనే ఒక మాస్. సో ఈ మూవీ ఏమన్నా MAHESH BABUని మాస్గా చూపించే అవకాశం ఉందనుకోవచ్చా?
మేబీ ఉండొచ్చేమో.
ఉండొచ్చేమో.
నాకంత క్లియర్‌గా తెలియదు. బట్ మూవీస్ అయితే పిచ్చిగా చూస్తాను.
SREELELA సెట్ అవుతుందా MAHESH BABU గారి పక్కన?
MAHESH BABU పక్కన ఎవరైనా సెట్ అవుతారంటే చాలా వరకు ఆలోచించే పెడతారు. ఎందుకంటే అంత మంచి అతనికి ఎవరైనా సెట్ అవ్వాలని ఫస్ట్ చూస్తారు గదా!